శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం పూడిలంక ప్రజలకు చిరకాల వాంఛ నెరవేరేటట్టుగా కూటమి ప్రభుత్వం రహదారి నిర్మించుటకు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు భూమి పూజ చేశారు. 4 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ప్రజలు ఎన్నో దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్నారని, గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించారని తెలియజేశారు. అందుకే ఇంత ఆలస్యం జరిగిందన్నారు. పూడిలంక గ్రామానికి త్వరితగతిన వంతెన నిర్మించాలని అధికారులకు కాంట్రాక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
turpu tv ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం వజ్రపుకొత్తూరు మండలం పూడిలంక అనే గ్రామంలో మనమున్నాం. చూస్తున్నాం, ఈ గ్రామానికి చుట్టుపక్కల నీరుంటుంది. ఈ ఊరికి రోడ్డు అంటూ లేదు. గత ప్రభుత్వంలో 2014 తర్వాత పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శ్యామ్ సుందర్ శివాజీ గారు కొంత నిధులు కేటాయించడం జరిగింది. ఈ రోడ్డు ఇక్కడితో వేయడం జరిగింది. తదనంతరం ఎలక్షన్ రావడం వల్ల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కనీసం పనులు చేయకపోవడం, అలాగే ఇక్కడ ఆగిపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక ఈ బ్రిడ్జికి ఈ ప్రజల ఇబ్బందిని చూచి ఈ ప్రజలకి ఒక బ్రిడ్జి కట్టాలనే కోరికతో ఇక్కడున్న ప్రజలు వాళ్ళ సమస్యలు స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష గారిని చెప్పుకోవడం వల్ల వాళ్ళు వీళ్ళకి ఎలాగైనా ఇక్కడ ఒక బ్రిడ్జి కట్టాలని పై స్థాయి మంత్రులకి చెప్పడం జరిగింది. దానివల్ల ఈరోజు 4 కోట్ల రూపాయలు పై నిధులతో ఈ బ్రిడ్జికి శంకుస్థాపన చేయడం అంటూ ఈరోజు కార్యక్రమం జరుగుతుంది.
ఒక 56 ఇల్లు ఉంది. నిజంగా ఆ గాంధీజీ సార్ ఎప్పుడో ఒక చెప్పారు సార్, అంటే గవర్నమెంట్ నిజంగా పనిచేస్తారంటే ఆ చివరి వ్యక్తి వరకు మనం తూచా తప్పకుండా మన గవర్నమెంట్ బెనిఫిట్స్ పంపించాలి అంటే మనం పని చేస్తేనే నిజంగా గవర్నమెంట్ పనిచేసినట్టే. సో మనం ఒక కాస్ట్ బెనిఫిట్స్ అనాలిసిస్ చూస్తే ఒక 56 ఇల్లు కోసం ఒక బ్రిడ్జ్ కానీ ఒక రోడ్ కానీ వేయడం అది కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ లో అది కరెక్ట్ కాదు అనిపిస్తుంది.
ఆగ మొత్తం
బట్ కానీ ఆ చివరి పర్సన్ కి ఆ ఇంటికి ఏదైనా మెడికల్ ప్రాబ్లం వస్తే, ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ జరిగితే, లేకపోతే అక్కడ నుంచి ఆ సరుకులు కానీ ఆ రైస్ కానీ బియ్యం కానీ బయట తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ అవసరం ఉంటుంది సార్. ప్రెగ్నెన్సీ అంటే మెడికల్ ఇష్యూస్ కూడా ఉంటే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ అవసరం ఉంటుంది. నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఆనరబుల్ పలాస మేడం, శిరీష మేడం కంపల్సరీగా సార్ ఇది ఏదో ఒకటి చేయాలి సార్. సో ఫస్ట్ ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ద్వారా మనం ట్రై చేసాము, అక్కడ అవ్వలేదు. మీరు ఐడియా ఇచ్చారు నరేగాలో అవుతుందా లేదా ఒకసారి చెక్ చేయండి. సో నరేగాలో thanks to central government and state government Andhra Pradesh మనకి అవకాశం దొరికింది. ఖచ్చితంగా సార్ మీ ఆదేశం మేరకు ఈ కాంట్రాక్టర్ కి సహాయం ఇస్తూ ఖచ్చితంగా మన ఎస్సీ గారు అండ్ ఈఈ గారు, ఎస్సీపీఆర్ ఈపీఆర్ ఇద్దరు ఈ పని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని నెక్స్ట్ జనవరి వరకు కాంట్రాక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు. నెక్స్ట్ జనవరి వరకు ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అవుతుంది. ఇన్ the mean time ఇప్పుడు ఈ ఈ సీజన్ ఎండ్ వరకు, అంటే ఈ వర్షాకాలం ఎండ్ వరకు ఈ గ్రావెల్ రోడ్ కనీసం ఇది కంప్లీట్ అవ్వాలి. అది కూడా ఇన్స్ట్రక్షన్స్ నేను ఇస్తాను సార్. మీరు చెప్పినట్టు ఈ అప్పటికప్పుడు పని కూడా అంటే రికార్డ్ చేస్తే బాగుంటుంది సార్. నేను మీ ద్వారా సార్, మీడియా మిత్రుల ద్వారా అందరికీ, అంటే మరి ముఖ్యంగా పూడిలంక గ్రామస్తులకి అందరికీ అడుగుతున్నా, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కాంట్రాక్టర్ మీ దగ్గర వస్తారు, దయచేసి మీ వంతు చేయాల్సిన సహాయం కూడా కాంట్రాక్టర్ చేయండి. దయచేసి వాళ్ళు కొంచెం మంచి నీరు ఇవ్వండి.
చేస్తాం సార్, చేస్తాం సార్. కొన్ని రోజులు కాలా సార్ మాకు ఇది.
కొంచెం తిండి వాళ్ళకి పెడితే ఆ కాంట్రాక్టర్ కూడా ఇంకా మంచి మనసుతో ఇంకా పని చేస్తారు. సో కాబట్టి మీరు కూడా సహాయం చేస్తే బాగుంటుంది సార్. ఒక మంచి లొకేషన్ సార్ ఇది. ఇప్పుడే సార్ నాకు తెలిసింది, డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ లో ఈ పూడిలంక ఇది ఒక బ్యాక్ వాటర్ ఉంది. ఇది కూడా టూరిజం ప్రాజెక్ట్ కింద ఇక్కడ బోటింగ్ కానీ ఇంకా టూరిజం ప్రాజెక్ట్స్ కూడా ఇక్కడ మనం చేయవచ్చు. మంచిగా ఒక హిల్లాక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి మంచి నీళ్ళపేటకి ఒక క్రీక్ వెళ్తుంది, అక్కడ కూడా జెట్టి ఉంటే అక్కడ నుంచి మంచి బోట్స్ కూడా లోపల వస్తాయి టూరిజం పర్పస్ కోసం. సో అది కూడా ఇంకా ఫ్యూచర్ లో మనం చేయగలమా లేదా, అదే మన ఇక్కడ నా వంతు కూడా నేను ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా సార్, మీ ఆదేశం మేరకు ఈ బ్రిడ్జ్ ముందుగా కంప్లీట్ చేసుకుని మిగతా పని కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాం. Thank you.
Zoom చేసుకోవచ్చు.
పూడిలంక కొద్దిగా బాధగా ఉంది. ఒక పనికి రెండు సార్లు రావడం అంటే నా లైఫ్ లో ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం. ఆ రోజు శివాజీ గారు నేను ఇక్కడికి వచ్చి ఫౌండేషన్ కూడా వేసాం 2018లో. అప్పుడు ఊరు చివరి వరకు కూడా నేను వచ్చాను, బాగా గుర్తు. అయితే దురదృష్టం 2019లో అధికారం పోవడం వల్ల మళ్ళీ మొదటికి వచ్చింది. సంవత్సరం నుంచి మీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాట్లాడినా సరే పూడిలంక, పూడిలంక, పూడిలంక అనే మాట్లాడుతున్నారు. నాకు తెలిసి ఈ సంవత్సరంలో అసెంబ్లీలో కూడా రెండు పర్యాయాలు ఇష్యూను మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారికి చెప్పారు. అయితే ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అంటే చాలా కష్టాల్లో ఉంది ప్రభుత్వం. ఒక పని చేస్తే బిల్లు ఇవ్వాలంటే లేనటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు కలెక్టర్ గారు నేను మాట్లాడుకొని ఎన్ఆర్జీఎస్లో ఇది ఇస్తే మనకి పని అవుతుందని చెప్పి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టిన వెంటనే నేను ఎంత సంతోషపడుతున్నానంటే, ఈ మాత్రం శ్రీకాకుళం జిల్లాలో ఈ సంవత్సరంలో మనం ఇన్ని పనులు చేసుకున్నామంటే దానికి ప్రధాన కారణం ఒక పాజిటివ్ మైండ్తో, ఒక పాజిటివ్ ఆలోచనతో కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టే మనం ఈ మాత్రమైనా సరే కార్యక్రమాలన్నీ చేసుకోగలిగాం. తప్పనిసరిగా ఈసారి పట్టు వదలని విక్రమార్కుల్లా పట్టుకొని మేమందరం మీ పూడిలంకి ఎట్టి పరిస్థితుల్లో రహదారి కల్పించే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముందుగా మనం రాకపోకలు జరగడానికి ముందు గ్రావెల్ రోడ్ స్టార్ట్ చేస్తాం. తర్వాత బ్రిడ్జిలు కూడా రెండు కట్టాలి. నేను కాంట్రాక్టర్ నెంబర్ కూడా నేనే తీసుకొని, నేను ఒక పని అనుకుంటే తప్పనిసరిగా అది పూర్తయినంత వరకు విడిచిపెట్టను. నేనే కంటిన్యూగా తరచూ చేసి ఆ కార్యక్రమం పూర్తయ్యే వరకు మీతో అండగా, ఎమ్మెల్యే గారికి అండగా ఉంటామని తెలియజేస్తూ, అధికారులకు కూడా కోరుతున్నాను, దీనికి విపరీతమైనటువంటి గ్రావెల్ అవసరం. గ్రావెల్ కూడా మన బెండికొండ నుంచి తీసుకోమని ఇప్పుడు ఆర్డీఓ గారికి చెప్పాం. పేపర్లో రాస్తుంటే తప్పు రాస్తే మనకేం ఇబ్బంది లేదు. ఒక మంచి పర్పస్ గురించి ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి దీనికి ఎవరూ ఏం ఆలోచించవలసినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఎవరైతే డిఈ, ఏఈలు ఉన్నారో టైం టు టైం మీరు రికార్డ్ చేస్తే ఆయన కొంచెం బ్రీతింగ్ లాగా మనం బిల్లు ఇస్తేనే చేస్తారు. లేకపోతే ఇప్పుడు చేస్తే మళ్ళీ నాకు ఎన్నో అనుభవాలు, ముందు అట్టహాసంగా ప్రారంభించడం, బిల్లు రాకపోతే మళ్ళీ వదిలేయడం. ఇప్పుడు చూశారు మీ రోడ్డు ఏదైతే మన బెండ్ గేట్ నుంచి మీ బెండ్ వరకు ఎమ్మెల్యే గారు నిరంతరం అదే పని మీద, ఏదైతే మనకి పూండి రోడ్డు ఒకటి, ఈ రోడ్డు ఒకటి. పూండి రోడ్డు కూడా జీవో తెచ్చినా ఆవిడకి తృప్తి లేదు. ఇంకెప్పుడు టెండర్ పిలుస్తారు, ఎప్పుడు పనులు ప్రారంభిస్తారు, ఎప్పుడు ఇది పూర్తవుతుంది అని నిరంతరం అడుగుతున్నారు. అయితే దానికి ప్రొసీజర్ ఉంటుంది. ఎందుకంటే 100 కోట్ల ప్రాజెక్ట్ కాబట్టి అందులో కొంత పార్ట్ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి మ్యాచింగ్ ఇవ్వాలి. మ్యాచింగ్ ఇస్తేనే, ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే మనం పనులు చేసేవాళ్ళం, మన దగ్గర ఉండేటప్పుడు మనం మ్యాచింగ్ ఇచ్చేవాళ్ళం. దుర్మార్గమైన ప్రభుత్వం ఏం చేసిందంటే గత 5 సంవత్సరాలు కేంద్రం డబ్బులు ఇస్తే ఆ డబ్బులన్నీ ఇతర కార్యక్రమాలకు డైవర్ట్ చేసింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా తెలివైంది కాబట్టి ముందు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అకౌంట్లో డిపాజిట్ చేస్తేనే వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు మనం చేయాలంటే